కారులో ప్రయాణం కష్టమని అక్కడ ఉన్న ఒక హౌస్ దగ్గరికి వెళ్తారు. చివరికి ఆ హౌస్కి వెళ్ళిన ఆ భార్యాభర్తలు భార్యయే దెయ్యమైతే అప్పుడు ఆ భర్త ఏం చేస్తారు? అతని పొజిషన్ ఏమిటి? అతను కూడా దెయ్యంగా మారుతారా? అయితే ఇప్పుడైతే మనం స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇద్దరు భార్యాభర్తలు కొత్తగా పెళ్ళవుతుంది. అలాగే తన స్నేహితుని పెళ్ళికి కూడా వీళ్ళు వెళ్దామనుకొని వీళ్ళైతే సరదాగా ఎంజాయ్గా వెళ్తారు. అక్కడే ఎంజాయ్గా పసుపు బట్టలతోని హెల్దీ ఫంక్షన్ అంతా చక్కగా అయిపోతుంది. ఇంకా పెళ్ళి కూడా అయిపోతుంది. అయితే ఫ్రెండ్స్ అంటారు, ఒరేయ్ నైట్ అయిపోతుంది కదరా, ఇప్పుడు ఇంటికేం వెళ్తారు, ఇక్కడే ఉండిపోవచ్చు కదా అంటారు. ఒరేయ్ మాకు కొత్తగా పెళ్ళయిందిరా, ఇంకా మేము ఇక్కడ ఉండిపోతే ఏంటి, ఇప్పటికే 5 రోజులు వేస్ట్ అయిపోయింది కదా, సరదాగా ఎంజాయ్గా చేసుకుంటాము వెళ్తామురా అనేసి అంటారు. అది కాదురా నైట్ అయితే డేంజర్ కదా వద్దు అనేసి అంటారు. ఏం డేంజర్ లేదు, ఎన్నిసార్లు వెళ్ళి రాలేదు ఇక్కడికి అనేసి అంటారు. అది కాదురా ఇప్పుడైతే పక్కన చెల్లమ్మ ఉంది కూడా, వద్దురా చెప్పిన మాట వినురా అంటే ఏమీ అవ్వదు, నేను తను చక్కగా ఇద్దరు వెళ్ళి వచ్చేస్తాము, ఇంటికి వెళ్ళిన నీకు ఫోన్ చేస్తాము, ఒరే ఏ టైంకి ఫోన్ చేసినా నువ్వు మటుకు లిఫ్ట్ చేయాలి, ఒరే చెప్పిన మాట వినురా, ఏమి లేదు ఓకే ఓకే బాయ్ బాయ్ bye అనుకొని వీళ్ళు ఇద్దరు బయలుదేరి వెళ్తారు. వాళ్ళు బయలుదేరి అలాగా వెళ్తూ ఉండేసరికి పొలాలు కనిపిస్తాయి. ఆహా పొలాలు చూడు ఎంత బాగుంది కదా అనేసి అంటారు. అవును ఎంత హ్యాపీగా ఉందో ఇక్కడ పొలాల్లోని, అందుకేనేమో చాలామంది ఉండిపోదా అనుకుంటారు. అవును కదా అనేసి ఇద్దరు సరదాగా చేయి పట్టుకొని మాట్లాడుకుంటూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. అయితే అలాగా డ్రైవింగ్ చేస్తూ ఉంటే తన భార్య అంటుంది, ఇక్కడ నైటు అయిపోతుంది కదా, నాకు కొద్దిగా భయంగా ఉంది, మనం ఎక్కడైనా రూమ్ తీసుకొని వెళ్ళిపోదామా, అసలు వాళ్ళు అన్నట్లు మనం ఉండిపోయి తెల్లారే బయలుదేరవలసింది అంటే, ఏమీ లేదు, నేను ఎన్నోసార్లు ఇక్కడికి వచ్చేదాన్ని, ఇటు వెళ్ళి వస్తూ ఉండేదాన్ని, ఏ ప్రాబ్లం లేదు, కిందటి వారమే నేను ఇక్కడికి వచ్చాను, అప్పుడు నువ్వు రాలేదు కదా, నేనైతే వచ్చాను కదా, చెప్పాను కదా నీకు అప్పుడు అంటే, అవును చెప్పావు, అలా ఎంగేజ్మెంట్కి వెళ్ళాను అన్నావు కదా, ఇంకేమీ ఏ ప్రాబ్లం లేదు, చక్కగా డ్రైవింగ్ చేస్తాను, నువ్వు కావాల్సిన చేయి పట్టుకొని ఉండు అంటారు. సరే అనేసి అలా డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంకా చీకటిలోని అదొక వింత అరుపులు వినిపిస్తుంటాయి. కొద్దిగా భయం వేస్తుంది తనకి. ఏమిటి ఎప్పుడు లేనిది ఇలా సౌండ్ వినిపిస్తుంది అనేసి అంటే, ఏమో నైట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఏ వడిసినా మనకు కొంచెం భయంగా ఉంటాయి అనేసి అంటారు. సరే సరే ముందు ఈ చుట్టూ అద్దాలు అయితే మూసేద్దాము, ముందుకి కూడా సగం మూసేసి డ్రైవింగ్ చేద్దాము అనేసి అంటారు. అలాగే మొత్తం చుట్టూ అద్దాలు మూసేసుకుంటారు పేపర్తోని. తర్వాత ముందుకి చిన్న పెసరు ఉంచి డ్రైవింగ్ చేసుకుంటూ అలా వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండేసరికి ఇంకా అక్కడ నుంచి సౌండ్స్ ఏవో ఒక సౌండ్లు రా అని ఏవో ఒకటి అలాగా వినిపిస్తూ ఉంటాయి అన్నమాట. అయితే వీళ్ళు ఆ సౌండ్ కూడా పట్టించుకోకుండా సాంగ్స్ వేసుకొని డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. అలా డ్రైవింగ్ చేస్తూ వెళ్తున్న కొలది ఏ ప్లేస్లో ఆగారో ఆ ప్లేస్లోనే వీళ్ళకి మళ్ళీ అవన్నీ కనిపిస్తాయి. అయినా సరే ఏమిటి ఇలాగా అని స్పీడ్ పెంచి మళ్ళీ డ్రైవింగ్ అలా స్టార్ట్ చేస్తూ ఉంటారు. అలా డ్రైవింగ్ చేస్తూ ఉండేసరికి మళ్ళీ అదే ప్లేస్ కనిపిస్తుంది. ఏమిటి మనం వెళ్ళిన దగ్గరికి ఇలా కనిపిస్తున్నాయి పొలాలు అనేసి అంటారు. సరే సరే ఒక నిమిషం ఆగు, ఈ పొలాల దగ్గర ఏదైనా మనం అంచనా పెడదాము అనేసి వాళ్ళకి ఒక క్లాత్ తీసి ఒక కర్రకి కట్టి ఆ క్లాత్ ఆ పొలాల మధ్యలో అక్కడ పెడతారు. మళ్ళీ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తారు. మళ్ళీ అదే ప్లేస్ వస్తుంది. కానీ అక్కడైతే క్లాత్ అయితే కనిపించదు. సరే మనం పొరపాటు పడ్డాము, చూసావా ఏ క్లాత్ కనిపించలేదు, మనం ఇక్కడికే వచ్చాము అనేసి మళ్ళీ వెళ్తారు. మళ్ళీ వెళ్ళి వచ్చేసరికి అక్కడ క్లాత్ కనిపిస్తుంది. చూడు చూడు ఇదిగో క్లాత్, ఏమిటి ఇలాగ అనేసి చాలా భయం పట్టుకుంటుంది ఇక్కడికి. మనం ఈ టైంలో డ్రైవింగ్ చేయడం అస్సలు మంచిది కాదు, ఇక్కడ ఏదైనా హౌస్ ఉందేమో అక్కడికి వెళదాము అనేసి ఆ హౌస్ దగ్గరికి చూస్తుంటే అక్కడ దూరంగా ఒక హౌస్ కనిపిస్తుంది. ఇది పొలాల్లో చూసుకున్నప్పుడు వాళ్ళ హౌస్ కట్టుంటారు, బహుశా తెల్లవారు ఇక్కడ భోజనాలు చేసి వెళ్ళిపోతూ ఉంటారేమో అని వీళ్ళు ఇద్దరూ కలిపి ఆ హౌస్ దగ్గరికి వెళ్ళి, హలో ఎవరైనా ఉన్నారా, ప్లీజ్ పలకండి అని అంటూ ఉంటారు. కానీ అక్కడికి ఏవో భయంకరమైన సౌండ్స్, నవ్వులు వినిపిస్తూ ఉంటాయి. కానీ వీళ్ళైతే అస్సలు పట్టించుకోకుండా డోర్ తీసుకొని వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ రారా చదువు అని అంటారు. ఇదేంటి చావడానికి రారా అని పిలుస్తున్నట్లు రాశారు అని ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి లోనికి వచ్చిన వాళ్ళు చావలసిందే, బయటకి వెళ్ళలేరు అని ఇంకొకటి ఉంటుంది. ఇంకా వీళ్ళకి భయం వేసి ఇటు అటు చూసుకొని మనం బయటికి వెళ్ళలేము, ఏదైనా చిన్న రూమ్ లాగా ఉంటే అక్కడ ఉందామని అక్కడ ఉంటారు. అక్కడ ఏవో ఒక సౌండ్స్ వినిపిస్తుంటాయి. తన భార్య అంటుంది, చూచుడు ఎవరో వచ్చుంటారు ఇక్కడ పొలాలు చూసుకోవడానికి, ఒకసారి పలుకండి అని ఉంటే సరే నేను డోర్ దగ్గరికి వెళ్ళి పిలుస్తాను అనేసి అంటారు. నేను కొంచెం మాట్లాడతాను అంటది. సరే సరే అనేసి అంటారు. హలో ఎవరైనా ఉన్నారా అనేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. కానీ అయితే ఏ సౌండ్ ఏమి వినిపించదు. హలో ఉన్నారు అంటే ఒకసారి తప్పట్లు కొట్టండి, కాదు అయితే రెండుసార్లు కొట్టండి అనేసి అంటే రెండుసార్లు తప్పట్లు వినిపిస్తాయి. తర్వాత మీరు మనుషులా దెయ్యాలా అనేసి అంటారు. మీరు మనుషులైతే ఒకసారి కొట్టండి అనేసి అంటే ఇంకా తప్పట్లు సౌండ్స్ ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. ఇంకా వీడికి భయము వణుకు పుట్టేస్తుంది. ఇంకా అలా స్నేహితులకి వెంటనే ఫోన్ చేద్దామని చేస్తుంటే ఫోన్ అయితే అవ్వదు. బట్ ఇలాగ సౌండ్స్ వస్తూ ఉంటాయి. అక్కడ పట్టీలు సౌండు, ఇంకా అరుపులు అని ఏవో కడుపులు అలా వినిపిస్తూ ఉంటాయి. ఇంకా వీడికి భయం వణుకు పుట్టేసి ఆ డోర్ దగ్గర నుంచి ఇంకా వెనక్కి తిరగాలి అని అనుకుంటారు. ఈలోగా అటు నుంచి మీరు బయటికి నుంచి సౌండా లేకపోతే లో నుంచి సౌండా, ఒకవేళ మీరు బయట నుంచి సౌండ్ అయితే ఎక్కువగా సౌండ్ చేయండి, లోన్ సౌండ్ అయితే ఒక్కసారే సౌండ్ చేయండి అని అంటే ఒకసారి సౌండ్ చేస్తారు. అయితే ఇంకా లోనే వీళ్ళందరూ ఉన్నారని అడిగి చాలా భయం వేసేసి వణుకు పుట్టేస్తూ ఉంటుంది. ఇంకా లాభం లేదు, ఈ రూములో నుంచి ఎలాగైనా సరే తప్పించుకొని పారిపోవాలి అనేసి ఆ రూమ్ నుంచి వెనక్కి చూసేసరికి అక్కడ తన భార్యని చూస్తారు. ఎర్రని కళ్ళుంటాయి, జుత్తు విరబోసుకొని ఇలా చూసేసరికి షాక్ అయిపోతారు. నువ్వు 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 నా నువ్వెవరు, నా భార్యవా దెయ్యంవా అంటే ఇంకా అర్థం కాలేదురా అనేసి అంటారు. ఇంతసేపు మాట్లాడింది తప్పట్లు కొట్టమని ఎవరు ఎవరు అంటే నేనే రా అని తను అలా తప్పట్లు కొడుతూనే ఉంటుంది. ఇంకా వీడికి చాలా భయం వేసేస్తుంది. నా స్నేహితులు ఎంత ఉండమన్నా ఉండలేదు, ఇప్పుడు నా భార్య కూడా దెయ్యం అయిపోయింది, ఇప్పుడు దాని చేతిలోనే నేను చావాల్సి వస్తుందా, లేదు లేదు, ఇక్కడ నుంచి నేను ఎలాగైనా సరే తప్పించుకొని పారిపోతాను అనేసి ఇంకా భయం అవుతుంది. ఎక్కడికి వెళ్ళిపోతావురా నన్ను వదిలేసి, హ హ హ హ హ, రా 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 రా, లోనికి వచ్చిన వాళ్ళు చావలసిందే, బయటికి అయితే ఎవ్వరు వెళ్ళలేరురా, నా అడ్డ ఇది, ఈ అడ్డలో వచ్చిన వాళ్ళు అందరూ అంతే, అందుకే రా ఇక్కడికి ఎవ్వరు రారు, ఇన్నాళ్ళకు మీరు వచ్చారు, ఇంకా నీ పని అంతే అంటే హ హ హ హ హ అని అంటూ ఉంటుంది. ఇంకా పరిగెడతాడు, ఈ రూమ్ నుంచి పరిగెడుతున్నా ఆ రూమ్కి వస్తారు, ఎటు పరిగెట్టినా అదే రూమ్కి వస్తారు. కిటికీలోని చూస్తే అక్కడ పొలాల దగ్గర ఎవరో కనిపిస్తూ ఉంటారు. హలో ప్లీజ్ రక్షించండి రక్షించండి అనేసి అంటే పొలాల్లో నుంచి పాపం అక్కడ ఒకరు చూస్తారు. అయ్యో మీరు ఏంటి ఎందుకండి వెళ్ళారు ఆ రూమ్కి, ఇక్కడే ఉండవలసింది కదా, అదే కారు చూసి మీకు వెళ్ళొద్దని చెప్దాం అనుకుంటే చూస్తున్నాను, ఎందుకు వెళ్ళారు, త్వరగా కిటికీలోంచి దూకేసి వచ్చేయండి అంటే వచ్చేస్తాను అని ఆ కిటికీలోంచి దూకేసి పరిగెట్టుకుని పరిగెట్టుకొని వెళ్ళిపోతారు. కిటికీలోంచి దూకేసి అక్కడి నుంచి పరిగెట్టుకుని, హలో మీరు చెప్పినట్లు నిజమే, మీ వల్ల నేను బతికిపోయాను, అక్కడ నా భార్య అయితే దెయ్యం అయిపోయింది, నేనైతే ఎలాగోలో దూకేసి వచ్చేసాను, హలో నేను చెప్తుంది పలకట్లేదు ఏంటండి, హలో హలో అనేసి అంటే పాపం అతను ఎవరో దూకి అక్కడే చనిపోయినట్లు ఉన్నాడు అనేసి అంటారు. నేను చనిపోవడం ఏంటి అని చూసేసరికి అక్కడ తన బాడీ ఉంటుంది. అంతే, షాక్ అయిపోయి అలా ఉండిపోతారు. అక్కడి నుంచి తన భార్య చూస్తూ హ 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 అని అరుస్తూ ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, కొత్తగా పెళ్ళయింది కదా, ఎక్కువ రోజులు గ్యాప్ ఎందుకని వాళ్ళు వెళ్ళారు. చివరికి ఏమైంది, ఫుల్ గ్యాపే తీసుకున్నాడు. స్నేహితులు ఎంత చెప్పినా వినలేదు, చివరికి ప్రాణాలు పోగొట్టుకున్నాడు.